నిర్వాహకులు, ఫారెస్ట్ అధికారులు. ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు నిర్భయత్వం, నిష్కపటత్వం, నిర్మలత్వం, నిర్భీతి వారి సొంతం శ్రీ pawan kalyan గారు అంజనాపుత్రులు, వారికి సత్కారం. ధన్యవాదాలండి. మీ రాక ఈ వేదికకు బంగారు కానుక. మీరు ఎప్పుడు ఇలాగే రావాలి, ఇదే మా కోరిక. కలిమి బలిమి చెలిమి కూరిమి ఓరిమితో మేలిమిలా ఆంధ్రప్రదేశ్ కలకల మిలమిలా తళతళలాడాలి. అనంతవరం ఇవాళ సుసంపన్నం చేసిన అందరికీ ధన్యవాదాలు, నమస్సుమాంజలి. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ఇళ్ళకి జాగ్రత్తగా వెళ్ళండి, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి.
జనగణ మంగళదాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం.